ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా మిర్యాలగూడ పట్టణంలోని బక్కల్వాడి హై స్కూల్లో పర్యటించిన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాఠశాల పరిసరాలను పరిశీలించి మంచినీటి సమస్య ఉందని తెలియగానే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సమస్యని వెంటనే పరిష్కరించాలని సూచించారు.
ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా మిర్యాలగూడ పట్టణంలోని బక్కల్వాడి హై స్కూల్లో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పర్యటించారు. పాఠశాల పరిసరాలను పరిశీలించి మంచినీటి సమస్య ఉందని తెలియగానే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సమస్యని వెంటనే పరిష్కరించాలని సూచించారు. అలాగే టాయిలెట్స్ సమస్య ఉన్నట్లుగా ఉపాధ్యాయులు తెలియచేయడంతో సంబంధిత అధికారిని పిలిపించి అతి త్వరలోనే మరమ్మతు పనులు చేయాలని సూచించారు. అనంతరం విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్ అందజేసి ఈ సందర్భంగా వారు విద్యార్థులతో మాట్లాడుతూ కార్పొరేటర్ స్కూళ్లలో కంటే కూడా అత్యధిక నైపుణ్యత కలిగిన ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. కావున విద్యార్థులందరూ మంచిగా చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.